పార్టీకి చెందినటువంటి ఈ UMMADI MAHABUBNAGAR జిల్లా నాయకులు, కార్యకర్తల తరపున, అలానే UMMADI MAHABUBNAGAR జిల్లా ప్రజలందరి తరపున, మన జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు మంది ముఖ్యమంత్రి గారు కాక ఉన్నటువంటి పదకొండు మంది గౌరవ శాసనసభ్యుల తరపున, మరీ ముఖ్యంగా మక్తల్, నారాయణపేట, కొడంగల్ నియోజకవర్గాల ప్రజల తరపున రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మన పాలమూరు జిల్లా వాసులందరి తరపున మేము తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల దీవెనలతో, మరి ముఖ్యంగా పాలమూరు ప్రజల ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ మన జిల్లాకు గత గత దశాబ్దాలుగా కలగా మిగిలినటువంటి నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కి జీవో నెంబర్ పద్నాలుగు ద్వారా నిన్న ఈ ప్రాజెక్ట్ జీవో విడుదల కావడం జరిగింది. దశాబ్దాల కాలంగా మక్తల్, నారాయణపేట, కొడంగల్ నీళ్లు లేక బీడుబారిపోయినటువంటి భూములు, ఆ మడులు మాకు సాగునీరు ఎప్పుడొస్తాయా అని గగ్గోలు పెడుతున్న సందర్భంగా ఇవాళ వాళ్ళ కల రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీర్చడం జరిగింది. గతంలో జీవో నెంబర్ సిక్స్టీ నైన్ ద్వారా ఈ ప్రాజెక్ట్కి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జీవో విడుదలైతే, ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ యొక్క జీవో నెంబర్ సిక్స్టీ నైన్ని ఉరకలు పెట్టించేది పోయి మనం సాధించుకున్న తెలంగాణలో, నీళ్ళ కోసం సాధించుకున్న తెలంగాణలో ఈ కుటిల ఆనాడున్నటువంటి కుటిల ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్టీ నైన్ని తుంగలోకి తొక్కి ఆనాడు శాంక్షన్ అయినటువంటి నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని బొందబెట్టడం జరిగింది ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. మళ్ళీ ఇవాళ ప్రజాపాలన వచ్చింది, ప్రజల కోసం పరిపాలించే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మళ్ళీ జిల్లాకు మంచి రోజులు వచ్చినాయి. దానికి మొదటి సంకేతమే నిన్న విడుదలైనటువంటి జీవో నెంబర్ పద్నాలుగు. నారాయణపేట కొడంగల్, మక్తల్ నియోజకవర్గాలను కలుపుకొని లక్ష ఎకరాలకు సాగునీరు అందించడం కోసం రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో పాటు మన రాష్ట్రానికి చెందినటువంటి నీటిపారుదల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా జిల్లా ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.